హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో వీడియో ఏంటంటే, నేను నిన్న మొదటి శుక్రవారమే వరలక్ష్మి వ్రతాన్ని నోచుకున్నానండి. సో నేను వరలక్ష్మి వ్రతాన్ని మొత్తం కూడా షూట్ చేయటం నాకు కుదరలేదు, నేను చేయలేకపోయాను. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలోనే నేను ఈ వ్రతాన్ని అయితే చేసుకోవటం జరిగింది. కానీ నాకు షూట్ చేయడానికైతే కుదరలేదు. చిన్న ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. సో నేను తెల్లవారుజామునే లెగిసి పదకొండు రకాల పిండి వంటలు, అలాగే ఒక ఐదు రకాల పండ్లు పెట్టుకొని అమ్మవారిని అయితే పూజించుకున్నానండి. వ్రతం అయితే బాగా జరిగింది, నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఈరోజు ఏంటంటే వీడియో, మనము వ్రతం అంతా అయిపోయిన తర్వాత మనం కలశాన్ని ఎప్పుడు కదపాలి, పసుపు గణపతిని మనం ఏం చేయాలి, కలశం కింద పెట్టిన బియ్యంని ఏం చేయాలి అనేవి మనకు డౌట్లు ఉంటాయి కదండి. సో ఆ డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఈరోజు క్లియర్గా షేర్ చేస్తాను. సో వ్రతం అయిపోయిన నెక్స్ట్ డే అనమాట ఇది. నేను శుక్రవారం ఉదయము కంప్లీట్ పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా మళ్ళీ దీపారాధన చేసి ఒక పండు పెట్టుకుని దీపారాధన చేశాను. తెల్లారి అంటే శనివారం రోజు ఈరోజు ఉదయము అమ్మవారికి ఉప్పు లేని పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టాను. నిన్న నేను కదపలేదండి కలశాన్ని. ఈరోజే ఉదయం దీపారాధన చేసిన తర్వాత, దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే కలశాన్ని కదిపి తీయాలన్నమాట. సో ఉప్పు లేని పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టుకోవాలి అమ్మవారికి. మళ్ళీ ఒక పండు పెట్టుకొని చక్కగా తాంబూలం అన్నీ పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత చూడండి, నేను ఇంకా ఇప్పుడు మీకు కలశాన్ని ఎలా కదిపి తీయాలనేది చూ చూపిస్తున్నాను. సో అమ్మవారికి దండం పెట్టుకుని ఒక మూడు సార్లు యథాస్థానం తదాగచ్చతి అని చెప్పి కలశాన్ని కదపాలి. పెట్టుకున్న తర్వాత ఇక ఒక్కొక్కటిగా మెల్లిగా అమ్మవారి దగ్గర నుంచి తీసుకోవాలి. ముందుగా మనం బంగారం వేసుకుంటాం కదండి అమ్మవారి మెడలో, ఆ బంగారాన్ని అంతా కూడా తీసుకోండి. ఒక కవర్ ఇలాగా పెట్టుకొని, మనకు పువ్వులు ఉన్నాయి కదా, నిన్నటి పువ్వులు ఇవాల్టి పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులన్నింటినీ కూడా నేను తీసేస్తున్నాను అనమాట. ఒక కవర్లో పెట్టుకుంటున్నాను. ఈ కవర్లో వేసుకొని ఇవన్నీ కూడా పారే నీటిలో వేసుకుంటాను. తర్వాత అమ్మవారికి పెట్టిన గాజులు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోండి. అండ్ అలాగే కలశానికి మనం కొబ్బరికాయకి పెట్టుకున్నాము, కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ పెట్టుకున్నాం కదా. సో ఈ కొబ్బరికాయని మనం ఈ కొబ్బరికాయతో ఏదైనా స్వీట్ వండుకొని నలుగురికి పంచితే మంచిదండి. అంటే మనం మళ్ళీ నైవేద్యంగా మాత్రం అమ్మవారికి పెట్టకూడదు. కొబ్బరికాయ కొట్టుకొని మనమే ఏదన్నా స్వీట్ చేసుకొని ఇంట్లో వాళ్ళమైనా తినొచ్చు, లేదంటే ఒక నలుగురికి పంచితే ఇంకా మంచిదనమాట. అమ్మవారి పూజలో ఉన్న కొబ్బరికాయ కాబట్టి. అండ్ తర్వాత మనము అమ్మవారికి మెడలో బంగారం వేశాం కదా, ఆ బంగారం అంతా కూడా మళ్ళీ ఒకసారి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పటివరకు అమ్మవారి మెడలో ఉంది కదా, మనం కూడా పెట్టుకుంటే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. తర్వాత మెల్లిగా నేను అమ్మవారికి బ్లౌజ్ పీస్ని శారీలాగా కట్టాను కదా, ఆ శారీని తీసాను అనమాట. ఆ బ్లౌజ్ పీస్ని కూడా మనమే కుట్టించుకోవాలండి, వేరే ఇంకెవరికి కూడా ఇవ్వకూడదనమాట. పూజలో ఎవరమైతే కూర్చొని చేసుకున్నామో వాళ్ళమే మనం కుట్టించుకుంటే మంచిది. లేదంటే ఇంకా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఉంటే వాళ్ళు కుట్టించుకోవాలి, కానీ బయట ఇంట్లోకి మాత్రం మనం ఆ బ్లౌజ్ పీస్ని మాత్రం ఇవ్వకూడదు. తర్వాత కలశాన్ని తీస్తున్నానండి. కలశానికి మనం కర్రన్ ముక్కను కూడా కట్టామన్నమాట, అమ్మవారికి శారీ ప్రిపేర్ చేయాలి కాబట్టి. తర్వాత కలశానికి కట్టిన కంకణం ఉంది కదండి, ఈ కంకణాన్ని కూడా నేను పువ్వులతో పాటు ఆ కవర్లోనే వేశాను. ఈ కంకణాన్ని కూడా మనం పారే నీటిలోనే వేసుకోవాలి. తర్వాత కలశంలో ఉన్న వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని చక్కగా ఒక తమలపాకు తీసుకొని ఇల్లంతా కూడా ప్రోక్షణ చేసుకోవాలి. మిగిలిన వాటర్ని ఏదైనా ఒక పచ్చని చెట్టు మొదట్లో పోసుకోవాలి. ఇంకా దీంట్లో వేసుకున్న నాణేలని శుభ్రంగా తుడుచుకొని పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బీరువాలో అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఇంకా కింద కలశంలో ఉన్న బియ్యం కానివ్వండి, మండపం మీద ఉన్న బియ్యం కానివ్వండి, ఈ బియ్యం అన్నిటినీ కూడా ఒకే కవర్లో పోసుకోవాలి. పోసుకొని ఇవి బ్రాహ్మణులకి దానం ఇచ్చినా మంచిదే, లేదంటే వీటితోని ఏదైనా నైవేద్యం వండి నలుగురికి పెట్టినా మంచిదేనండి. నైవేద్యం వండి మనం పెట్టలేము అనుకుంటే బ్రాహ్మణులకి దానంగా ఇవ్వచ్చు. దీంతోపాటు ఒక రెండు పండ్లు తాంబూలంగా ఇచ్చి ఒక పది రూపాయలు కానుకగా పెట్టైనా సరే మనం బ్రాహ్మణులకి ఇవ్వచ్చు. తర్వాత పసుపు గణపతిని, ఈ పసుపు గణపతిని మనం మొహానికి కానివ్వండి, లేదంటే పుస్తలకి కానివ్వండి పెట్టుకోవాలండి. అంతేకాని కాళ్ళకి పూసుకోకూడదు ఈ పసుపుతోని. అలాగే తులసి చెట్టు మొదట్లో కూడా ఈ గణపతిని పెట్టుకోకూడదు. తర్వాత ఇక పీటని అన్నిటినీ తీసేస్తున్నానండి ఇక్కడ నుంచి. ఫ్రూట్స్ అన్నీ కూడా మనమే తినటానికి ఉపయోగించుకోవాలి, మళ్ళీ వీటిని నైవేద్యంగా మాత్రం పెట్టకూడదు. ఈ పసుపు కుంకుమలు కావాలంటే మనం వాడుకోవచ్చు, లేదంటే పారే నీటిలో వే వేయడానికైనా ఆ కవర్లో వేసుకుని పంపించవచ్చండి. ఇక్కడ నాకు లక్ష్మీదేవి అలాగే అష్టోత్తరం పువ్వులు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారికి పూజించిన కుంకుమ ఉంది కదా, ఆ కుంకుమని నేను రోజు బొట్టు పెట్టుకోవడానికి యూజ్ చేస్తానన్నమాట. అలాగే ఈ నెల రోజులు కూడా నేను అష్టోత్తరం పువ్వులు అనేవి కూడా దేవుడి దగ్గరే పెట్టి ఉంచుతాను. తర్వాత ఇక మనం వాడిన కుందులు ఇవన్నీ కూడా అక్కడి నుంచి తీసుకోవాలి.
ఇంకా లక్ష్మీదేవి ఫోటో కానివ్వండి, గణపతి, వెంకటేశ్వర స్వామి ఫోటోలు చిన్న చిన్నవి పెట్టుకున్నాం కదా అమ్మవారి పక్కన, అవన్నీ కూడా మనం రోజు చేసుకునే పూజా మందిరంలోకి మళ్ళీ పెట్టుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం కూడా క్లియర్ చేసుకోవాలండి. వీడియో అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.